స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్లో ఉండాలి. ఏదైతే మిగిలి ఉన్న 8,500 నిర్వాసితులందరికీ కూడా శాశ్వత ఉద్యోగం కల్పించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ పెట్టుకొని ముందుకెళ్తాం. ఈ తరంలో మరి ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఒక నిర్ణయం తీసుకుంది, కాంట్రాక్ట్ కార్మికులందరినీ తగ్గించాలని. 5,000 మంది సుమారు కాంట్రాక్ట్ కార్మికులు పైచిలుకు తగ్గించారనమాట. అందులో నిర్వాసితుల ఆరు నంబర్ ఉండి ఎంప్లాయ్మెంట్ సీనియర్ ద్వారా ఎలాగైతే ఎంప్లాయ్మెంట్ రిక్రూట్ చేస్తారో ఆ విధంగా మమ్మల్ని రిక్రూట్ చేసుకున్నారు. కలెక్టర్ గారు స్వయంగా జాయింట్ కలెక్టర్ గారు కానీ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కానీ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం సమక్షంలో రిక్రూట్మెంట్ చేశారు. మమ్మల్ని సుమారు 400 సెలుకు మమ్మల్ని అందరినీ కూడా పనులుండి తొలగించి ఈ రోజుకి 5 నెలలు అవుతుంది. ఈ 5 నెలలు పెట్టి మేము ఎంపీ గారి దగ్గర కానీ ఎమ్మెల్యే గారి దగ్గర కానీ జిల్లా కలెక్టర్ గారి దగ్గర కానీ అలాగే మొన్న అసెంబ్లీ జరిగింది, అసెంబ్లీ జరిగి డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారికి అందరికీ కూడా మేము తెలియజేశాం. కానీ పెడతానని చెప్తున్నారు, ఎప్పుడు పెట్టేది అనేది కనబడట్లేదు. ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, ఎంపీ గారు చెప్తున్నారు, స్వయంగా జిల్లా కలెక్టర్ గారే 2-3 సార్లు స్టీల్ సెక్రటరీ గారు స్టీల్ ప్లాంట్ విజిట్ చేసినప్పుడు స్వయంగా వెళ్ళి కలిసి చెప్పారు. జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్తున్నారు, ఖచ్చితంగా నిర్వాసితులు కానీ లోకల్ కానీ ఈ ఫ్యాక్టరీకి భూములు ఇచ్చిన వాళ్ళందరినీ కూడా పెట్టుకోవాలి, ఇది తప్ప వాళ్ళకి వేరే మార్గం లేదు, ఖచ్చితంగా పెట్టుకోవాలని చెప్పినప్పటికీ మరి ఈ స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ ఎక్కడ కూడా వినిపించుకునే పరిస్థితి లేదు. ఈ రోజుకి 5 నెలలు అయిపోతుంది. కనీసం కూలి పనులు కూడా మాకు ఇప్పించకపోతే మరి మా భూములు దేనికి ఇచ్చాము మేము? ఇక్కడ ఉన్న ప్రైవేట్ వ్యక్తులు ఇవ్వడానికి మా భూములు ఇచ్చామా? మీరు ఎవరు ప్రైవేట్ వ్యక్తులకి చేతిలో పెట్టడానికి ఇచ్చామా? మాకు ఉద్యోగం లేదు, కనీసం కూలి పని కూడా తీసేది మేము ఎలా బతకాలి? అందుకని ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఏం చెప్పాం, మాకు ఉపాధిని కల్పించండి, లేదంటే మా కుటుంబం అందరూ సావడానికి మాకు పర్మిషన్ అని ఇవ్వండి. మరి ఈరోజు మాకు ఉద్యోగం కల్పించకపోతే మేము ఎలా తిండి బతకాలి? ఆల్రెడీ చాలామంది మా నిర్వాసితులు అందరూ కూడా తిండి లేక చాలామంది ఆత్మహత్యలు కూడా ఈ మధ్యకాలంలో చూసాం, 4-5 చనిపోయారు. అందుకని మేము అంటున్నాం, మీరు నిజంగా ఉపాధి కల్పించకపోతే మాకు సవడానికైనా సరే అనుమతి ఇవ్వండి. మేము రాష్ట్ర ప్రభుత్వం అదే అడుగుతున్నాం, ఇంతకంటే మేము ఏమీ చేయలేము. మేము వెళ్ళి గొడవలాడి ధర్నాలు చేస్తే అక్కడేమో పోలీస్ ఫోర్స్ని పెట్టి మమ్మల్ని అరెస్టులు చేస్తున్నారు. మేమేం చేయాలి? మరి మేము ఎవరికి చెప్పుకోవాలి? మరి ఓట్లు వేసిన ఎమ్మెల్యేని ఎంపీకి చెప్తే వాళ్ళేమో పెడతాను పెడతానని చెప్పి ఈ రోజు తీసుకొస్తారు. మరి ఒక జిల్లా కలెక్టర్ గారికి మా ఆవేదన చెప్తున్నాం, చెప్పినప్పటికీ కూడా ఎక్కడ జరగట్లేదు. అందుకని దయచేసి మీ స్టేట్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఆ రోజు మాకు ప్రతిపక్షంగా ఉండేటప్పుడు మేము ఖచ్చితంగా నిర్వాసితులందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు కాబట్టి మేము పూర్తిగా నమ్మి స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు 100కి 100% సపోర్ట్ చేసాం. సపోర్ట్ చేసాం కాబట్టి కూటమి ప్రభుత్వానికి ఇంత మెజార్టీ ఇచ్చామన్నమాట. మేము ఆ రోజు సపోర్ట్ చేసిన దాంట్లో మేము రకరకాల పార్టీల్లో ఉన్నప్పటికీ కూడా మేము ఆ పార్టీలో కూడా చాలామంది సోదరులు ఉన్నారు, టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీలో ఉన్నాం. మేము అందరమే 100కి 100% మేము మధ్య సపోర్ట్ చేసి మేము ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఇస్తే ఈరోజు మా పరిస్థితి ఎలాగైపోయిందంటే రోడ్డున పడే పరిస్థితి అయిపోయింది. చెప్పుకునే నాదుడు లేదు. సీఎం గారు వచ్చారు, మీకు చెప్పుకుందాం అంటే సీఎం గారు కలవట్లేదు. మన డిప్యూటీ సీఎం గారు వచ్చి 3 రోజులు ఇక్కడ ఉన్నారు, ఆయన చెప్పుకుందామన్నా సరే మమ్మల్ని కలిసే పరిస్థితి లేదు. గతంలో ఆయన పార్టీ ఏర్పడక ముందు మాత్రం చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎందుకు మమ్మల్ని కలవట్లేదు మీరు? అసలు దీనికి సమాధానం చెప్పాలి.
మీరు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నిర్వాసిత సమస్యలు మీకు తట్టవా? మా బాధలు వినరా మీరు? ఆ రోజు ఎందుకు మాకు హామీలు ఇచ్చారు? ఆ రోజు మీరు హామీలు ఇచ్చినని దీన్ని అబద్ధం అనుకోవాలా, మోసం అనుకోవాలా? చాలా బాధతో చెప్తున్నాం సార్, ఇది చాలా ఆవేదనతో చెందుతున్నాం. ఈ రోజు ఒక్కొక్కరు ఒక్కొక్క కార్ నెంబర్ మీద 10 మంది 15 మంది ఆధారపడి ఉన్నాం. మా అందరి పరిస్థితి ఏంటి సార్? ఈరోజు మాకు ఉద్యోగం కల్పించపోయి కూలి పని చేసిన పని కూడా కూలి పనులు తీసేది మేము ఎలా బతకాలి సార్? మాకు ఇచ్చిన 107 గజాలు అది కూడా తాకట్టు పెట్టుకున్నాం. ఈ మధ్యకాలంలో ఆ అంబుజా సిమెంట్ అని చెప్పేసి మా మధ్యనే మళ్ళీ ఒక సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ రకంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మేము ఏ విధంగా బతకాలి? మా గోల ఎవరికి వినిపించుకోవాలి? అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం వచ్చినప్పుడు ఒకలాగా ఎవరిస్తారని అయితే మాకు అర్థం కావట్లేదు. దయచేసి మేమైతే మీ స్టేట్ గవర్నమెంట్ సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని మేము ఒకటే కోరుకుంటున్నాం. మీరు ఆ రోజు మమ్మల్ని ఏ విధంగా అయితే మమ్మల్ని పిలిపించుకొని మా సమస్యను విన్నారో ఈ రోజు కూడా మా సమస్యను విని ఇమ్మీడియట్గా పరిష్కారం చేసే మార్గం చూడాలి. లేని పక్షంలో ఎవరికి ఎటువంటి ఆపద జరిగినా ఈరోజు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈరోజు మా భార్య పిల్లలు కూడా తినడానికి కూడా ఇది లేదు సార్, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఈ పరిస్థితిలో ఉన్నాం. కానీ ఎటువంటి ఆత్మహత్యలు జరిగితే జరిగినప్పుడు తర్వాత మా ఫోటోలకి దండలేసి నాలుగు పువ్వులు జల్లేసి సిద్ధాంతాలు గడపడానికి రాదు సార్. బతుకున్నప్పుడు నాలుగు అన్నం పెట్టమని అడుగుతున్నాం. ఇంతకన్నా దుర్మార్గం ఇంకో లేదు. ఈరోజు విశాఖపట్నం ఇంత స్మార్ట్ సిటీ అయింది. ప్రతి ఇండస్ట్రీ కూడా విశాఖపట్నంలో పెడుతున్నారంటే కారణం ఎవరు సార్? స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చిన నిర్వాసితులు సార్ మేము. ఈ రోజు భూములు ఇచ్చాం కాబట్టి ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఏర్పడింది. 40 ఏళ్ళ బట్టి ఉద్యోగస్తులు కానీ కాంట్రాక్ట్ కార్మికులని శ్రమ చేసి అక్కడ డబ్బుల్ని ఈరోజు వైజాగ్లో అభివృద్ధి చేసిందంటే 100కి 100% ఈ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఉద్యోగస్తులు కార్మికులు కానీ వాళ్ళందరూ పెట్టిన ప్రాఫిట్ ఈరోజు విశాఖపట్నం అభివృద్ధి చెందింది. ఈరోజు ప్రతి ఇండస్ట్రీలో ఇక్కడ విశాఖపట్నం వస్తున్నారంటే దానికి మూల కారణం స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు అని చెప్పేసి మీరు మర్చిపోకూడదు. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి. చేయకపోతే దయచేసి మాకు ఈ ఒక పర్మిషన్ ఇవ్వండి, సవడానికైనా పర్మిషన్ మా కుటుంబం అందరూ దయచేసి అదేనా చేయండి. మాకు ఉపాధి ఇవ్వకపోయినా పర్వాలేదు, మా అందరు కుటుంబం అందరూ సవడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినిపించుకోవడం జరిగింది. ఆయనకు కూడా చెప్పాం. ఆయన ఈ 2-3 రోజుల్లోనే మాట్లాడి చెప్తామన్నారు. కానీ మాకైతే ఇప్పుడు 5 నెలలు బట్టి తిరుగుతున్నాం, ఇప్పుడు నమ్మకం లేదు. దయచేసి చేస్తే సంతోషం, చేయకపోతే మాత్రం దీనికి ఎవరికి ఏది జరిగినా దీన్ని ప్రభుత్వం హత్యగానే మేము పరిగణలో తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
చెప్పండి సార్ మీరు.